Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మేము తిరుపతిలో ఉన్న రోబోట్ రెస్టారెంట్కి వచ్చాము. బయట అయితే ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇప్పుడైతే ఇక్కడ లోపల benefits of fish fish spa అని రాశారు. ఇక్కడైతే ఒక్క రోబోనే వర్క్ చేస్తుంది. అన్ని రోబోస్ పెట్టినారు. అన్ని రోబోస్ ఉన్నాయి. One two three four five six six robots ఉన్న ఒక్క రోబోనే వర్క్ చే ఈ రోబో అయితే మన దగ్గరికి వస్తుంది ఇప్పుడు. చూడండి, వస్తుంది ఇప్పుడు. ఫస్ట్ ఉన్న వాళ్ళే ఎప్పుడు తీసు ఈ రోబోట్ ఆపరేట్ చేసేకైతే ఒక మనిషి ఉంటాడు అక్కడ. వాళ్ళు ఆపరేట్ చేస్తేనే ఇది ఆపరేట్ అవుతుంది.
ఆమె రచిత.
వాళ్ళు ఫుడ్ పెడితే ఏ టేబుల్ దగ్గరికి వెళ్ళమంటే అది ఆ టేబుల్ దగ్గరికి వెళ్తుంది.
చూడదానికి రామ రచిత అంట బిట్టుగాడు.
చూడండి, వస్తుంది ఇప్పుడు మన దగ్గరికి ఫుడ్ తీసుకొని.
రామ రచిత.
రామ రచిత అంటాను
రామ రచిత.
అది వచ్చేకి గంటలు గంటలు చేస్తుంది.
రామ రచిత.
చూడండి
రచిత రామ. రామ రచిత.
చూడండి మేము మా తమ్ముడు అయితే ఎక్సైట్. చూడండి, ఒకరొకరు టేబుల్లో కూర్చొని వేసినాము. రోబోట్ కోసం వెయిటింగ్ మేము మా కొని. నేనైతే దాన్ని ముట్టుకోమంటే నేను అదేమైనా కరుస్తుంది అన్నట్టు భయపడినాను ఫస్ట్లో. దీని మీద మాకే ఫుడ్ పెడుతున్నారు. ఇప్పుడు అది వస్తుంది. ఇది ఒక్కటే ఆ రోబోట్ మీద పెట్టకుండా తెచ్చిచ్చారు. అది ఇంకా రాలేదేంటి రాలేదేంటి అని థింక్ చేస్తున్నాను. Please like, share, comment, subscribe.
ఎక్కడ వీళ్ళు? ఆ? ఆడే సరిపో.
అలా ఆపరేట్ చేయి.
ఆమె రచిత.
చూడదానికి రామ రచిత అంట బిట్టుగాడు.
రామ రచిత.
రోబో రామ రచిత అంటాను.
రామ రచిత.